సంక్రాంతి సందడి మొదలుకాకముందే మెగాస్టార్ చిరంజీవి అభిమానుల్లో మెగా మేనియా పీక్స్కి చేరింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన మన శంకర వరప్రసాద్ గారు విడుదలకు సిద్ధమవుతున్న వేళ అభిమానులు టికెట్ వేలాలతో సంచలనం సృష్టిస్తున్నారు. అమలాపురంలో జరిగిన తొలి టికెట్ వేలంలో ఏకంగా ₹1,11,111 ధర పలకగా, నరసాపురంలో మరో వేలంలో ₹1,02,000 నమోదైంది. ఈ మొత్తాన్ని చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కు విరాళంగా ఇవ్వనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఇప్పటికే UA certificate పొందిన ఈ సినిమా జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. మన శంకర వరప్రసాద్ గారు పై కనకవర్షం. వేలంలో రూ.లక్షలు కుమ్మరించిన ఫ్యాన్స్. సంక్రాంతి సందడి మొదలుకాకముందే మెగాస్టార్ చిరంజీవి అభిమానుల్లో మెగా మేనియా పీక్స్కి చేరింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన మన శంకర వరప్రసాద్ గారు విడుదలకు సిద్ధమవుతున్న వేళ అభిమానులు టికెట్ వేలాలతో సంచలనం సృష్టిస్తున్నారు. అమలాపురంలో జరిగిన తొలి టికెట్ వేలంలో ఏకంగా ₹1,11,111 ధర పలకగా, నరసాపురంలో మరో వేలంలో ₹1,02,000 నమోదైంది. ఈ మొత్తాన్ని చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కు విరాళంగా ఇవ్వనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఇప్పటికే UA certificate పొందిన ఈ సినిమా జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఇప్పుడు ఫాలో చేయండి. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండగ సందడి ఇంకా మొదలుకాకముందే మెగాస్టార్ చిరంజీవి అభిమానుల్లో మెగా మేనియా పీక్స్కి చేరింది. చిరంజీవి హీరోగా తెరకెక్కిన సంక్రాంతి ఎంటర్టైనర్ మన శంకర వరప్రసాద్ గారు విడుదలకు సిద్ధమవుతున్న వేళ అభిమానుల ఉత్సాహం సోషల్ మీడియా నుంచి థియేటర్ల వరకు స్పష్టంగా కనిపిస్తోంది. సక్సెస్ఫుల్ దర్శకుడు అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ చిత్రంపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. చిరంజీవి వింటేజ్ కామెడీ టైమింగ్కు అనిల్ రావిపూడి మార్క్ ఎంటర్టైన్మెంట్ కలవడంతో ఇది పక్కా ఫ్యామిలీ మాస్ ట్రీట్గా నిలుస్తుందనే నమ్మకం ట్రేడ్ వర్గాల్లో బలంగా ఉంది. ఈ చిత్రంలో చిరంజీవి సరసన నయనతార హీరోయిన్గా నటిస్తుండగా, విక్టరీ స్టార్ వెంకటేష్ ప్రత్యేక పాత్రలో మెరవనుండటం మరో ప్రధాన ఆకర్షణగా మారింది. చిరు, వెంకీ కాంబినేషన్ పై తెరకెక్కిన సన్నివేశాలు, మెగా విక్టరీ సాంగ్ సినిమాకు అదనపు బలంగా నిలుస్తాయని సమాచారం. టెక్నికల్ టీం విషయానికి వస్తే, భీమ్స్ సిసిరోలియో అందించిన సంగీతం ఇప్పటికే మంచి బజ్ తెచ్చుకోగా, సినిమాటోగ్రఫీ, ప్రొడక్షన్ డిజైన్ అన్నీ సంక్రాంతి స్థాయికి తగ్గట్టుగా రూపొందించారని యూనిట్ చెబుతోంది. టీజర్, ట్రైలర్లో కనిపించిన చిరంజీవి ఎనర్జీ, కామెడీ టైమింగ్ అభిమానులను ఫుల్ జోష్లోకి తీసుకెళ్లాయి. ఇదిలా ఉండగా, ఈసారి మెగా అభిమానులు సినిమాపై తమ ప్రేమను ఘనంగా చాటుకుంటున్నారు. కేవలం కటౌట్లు, పాలాభిషేకాలకే పరిమితం కాకుండా టికెట్ల వేలం ద్వారా కొత్త చరిత్ర సృష్టిస్తున్నారు.
కోనసీమ జిల్లా అమలాపురంలో నిర్వహించిన తొలి టికెట్ వేలంలో రికార్డు స్థాయి ధర పలికింది. ఈ వేలంలో ఓ రాజకీయ నాయకుడు ఏకంగా ₹1,11,111 వెచ్చించి ఫస్ట్ డే ఫస్ట్ షో టికెట్ను సొంతం చేసుకోవడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. అభిమాన హీరో సినిమాను తొలి షోలో చూడాలన్న ఆరాటమే ఇంత భారీ మొత్తానికి కారణమని నిర్వాహకులు చెబుతున్నారు. మన శంకర వరప్రసాద్ గారు పై కనకవర్షం. వేలంలో రూ.లక్షలు కుమ్మరించిన ఫ్యాన్స్. సంక్రాంతి సందడి మొదలుకాకముందే మెగాస్టార్ చిరంజీవి అభిమానుల్లో మెగా మేనియా పీక్స్కి చేరింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన మన శంకర వరప్రసాద్ గారు విడుదలకు సిద్ధమవుతున్న వేళ అభిమానులు టికెట్ వేలాలతో సంచలనం సృష్టిస్తున్నారు. అమలాపురంలో జరిగిన తొలి టికెట్ వేలంలో ఏకంగా ₹1,11,111 ధర పలకగా, నరసాపురంలో మరో వేలంలో ₹1,02,000 నమోదైంది. ఈ మొత్తాన్ని చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కు విరాళంగా ఇవ్వనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఇప్పటికే UA certificate పొందిన ఈ సినిమా జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఆథర్డ్ బై వీరేష్ బిల్లా. ఇప్పుడు ఫాలో చేయండి. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండగ సందడి ఇంకా మొదలుకాకముందే మెగాస్టార్ చిరంజీవి అభిమానుల్లో మెగా మేనియా పీక్స్కి చేరింది. చిరంజీవి హీరోగా తెరకెక్కిన సంక్రాంతి ఎంటర్టైనర్ మన శంకర వరప్రసాద్ గారు విడుదలకు సిద్ధమవుతున్న వేళ అభిమానుల ఉత్సాహం సోషల్ మీడియా నుంచి థియేటర్ల వరకు స్పష్టంగా కనిపిస్తోంది. సక్సెస్ఫుల్ దర్శకుడు అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ చిత్రంపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. చిరంజీవి వింటేజ్ కామెడీ టైమింగ్కు అనిల్ రావిపూడి మార్క్ ఎంటర్టైన్మెంట్ కలవడంతో ఇది పక్కా ఫ్యామిలీ మాస్ ట్రీట్గా నిలుస్తుందనే నమ్మకం ట్రేడ్ వర్గాల్లో బలంగా ఉంది. యాస్టరిస్క్ మన శంకర వరప్రసాద్ గారు సెన్సార్ పూర్తి. రన్ టైం ఎంతంటే? ఈ చిత్రంలో చిరంజీవి సరసన నయనతార హీరోయిన్గా నటిస్తుండగా, విక్టరీ స్టార్ వెంకటేష్ ప్రత్యేక పాత్రలో మెరవనుండటం మరో ప్రధాన ఆకర్షణగా మారింది. చిరు, వెంకీ కాంబినేషన్ పై తెరకెక్కిన సన్నివేశాలు, మెగా విక్టరీ సాంగ్ సినిమాకు అదనపు బలంగా నిలుస్తాయని సమాచారం. టెక్నికల్ టీం విషయానికి వస్తే, భీమ్స్ సిసిరోలియో అందించిన సంగీతం ఇప్పటికే మంచి బజ్ తెచ్చుకోగా, సినిమాటోగ్రఫీ, ప్రొడక్షన్ డిజైన్ అన్నీ సంక్రాంతి స్థాయికి తగ్గట్టుగా రూపొందించారని యూనిట్ చెబుతోంది. టీజర్, ట్రైలర్లో కనిపించిన చిరంజీవి ఎనర్జీ, కామెడీ టైమింగ్ అభిమానులను ఫుల్ జోష్లోకి తీసుకెళ్లాయి. ఇదిలా ఉండగా, ఈసారి మెగా అభిమానులు సినిమాపై తమ ప్రేమను ఘనంగా చాటుకుంటున్నారు. కేవలం కటౌట్లు, పాలాభిషేకాలకే పరిమితం కాకుండా, టికెట్ల వేలం ద్వారా కొత్త చరిత్ర సృష్టిస్తున్నారు.
కోనసీమ జిల్లా అమలాపురంలో నిర్వహించిన తొలి టికెట్ వేలంలో రికార్డు స్థాయి ధర పలికింది. ఈ వేలంలో ఓ రాజకీయ నాయకుడు ఏకంగా ₹1,11,111 వెచ్చించి ఫస్ట్ డే ఫస్ట్ షో టికెట్ను సొంతం చేసుకోవడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. అభిమాన హీరో సినిమాను తొలి షోలో చూడాలన్న ఆరాటమే ఇంత భారీ మొత్తానికి కారణమని నిర్వాహకులు చెబుతున్నారు. ఇదే తరహాలో నరసాపురంలోని ప్రముఖ అన్నపూర్ణ థియేటర్లో జరిగిన మరో వేలంలో కూడా తొలి టికెట్కు ₹1,02,000 ధర పలికింది. సాధారణంగా కొన్ని వందల రూపాయలకే దొరికే సినిమా టికెట్ ₹1,00,000కు పైగా పలకడం మెగాస్టార్ క్రేజ్కు అద్దం పడుతోంది. ఈ వేలాల ద్వారా వచ్చిన మొత్తాన్ని అభిమానులు వ్యక్తిగతంగా వినియోగించుకోకుండా చిరంజీవి సేవా కార్యక్రమాలకు వినియోగించాలని నిర్ణయించడం మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. ఈ మొత్తం మొత్తాన్ని చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కు విరాళంగా అందజేయనున్నట్లు నిర్వాహకులు ప్రకటించారు. బ్లడ్ బ్యాంక్, I bank వంటి సేవా కార్యక్రమాలకు చిరంజీవి చేస్తున్న సేవలకు మద్దతుగా ఈ విరాళం అందజేస్తున్నామని వారు తెలిపారు. ఇక సినిమా విడుదలకు ముందు అధికారిక అప్డేట్స్ కూడా ప్రేక్షకుల్లో ఉత్సాహాన్ని పెంచుతున్నాయి. ఈ చిత్రానికి సెన్సార్ బోర్డు UA certificate జారీ చేసినట్లు సమాచారం. అలాగే సినిమా నిడివిని సుమారు 2 గంటల 42 నిమిషాలుగా లాక్ చేసినట్లు తెలిసింది. ఫుల్ లెంగ్త్ కామెడీ, ఎమోషన్, యాక్షన్తో రూపొందిన ఈ చిత్రం జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఫెస్టివల్ సీజన్లో చిరంజీవి నుంచి వస్తున్న ఈ సినిమాతో బాక్సాఫీస్ వద్ద మెగా దుమ్ము లేవడం ఖాయమనే అభిప్రాయం సినీ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది.